కూటమి ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసి ఒక ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రకాశం జిల్లా మార్కాపురంలో కూటమి నాయకులు, కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పట్టణంలోని తర్లుపాడు రోడ్డులో ఉన్న శ్రీ అల్లూరు పోలేరమ్మ దేవస్థానం నుండి సప్తగిరి లాడ్జ్ సెంటర్ వరకు కూటమి నాయకులు, కార్యకర్తలు భారీ బైక్ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో ఇచ్చిన హామీలను అమలు చేస్తుందన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో మన ముఖ్యమంత్రి చంద్రబాబు మార్క్ చూపించారన్నారు.
మార్కాపురం పట్టణంలో ఎన్డీఏ కూటమి యొక్క సంవత్సర పరిపాలనపై ప్రజల యొక్క ఆనందాన్ని ఈరోజు మేము చూశాం. స్వచ్ఛందంగా ఎవరికి వారుగా ఈ బైక్ ర్యాలీకి పిలుపునిస్తే సుమారు ఐదు వేల బైకులు ఇంతవరకు కనివిని ఎరగని రీతిలో ఈ మార్కాపురం చరిత్రలో ఇంతవరకు ఇన్ని బైకులు సమావేశమైనటువంటి చరిత్ర లేదు. అటువంటిది ఈరోజు మా అధ్యక్షుడు మా పెద్ద ఆయన చంద్రబాబు గారు ఇచ్చినటువంటి ఒక పిలుపుకు ఈరోజు ఐదు వేల మోటార్ సైకిల్ స్పందించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాను అని అంటే ప్రజలకు కానీ అలాగే కార్యకర్తలకు కానీ మా నాయకుడి మీద మా పైన ఏమాత్రం నమ్మకం ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు మాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయం. ప్రజలకు హండ్రెడ్ పర్సెంట్ రూపాయలు అందిస్తాం. గతంలో జరిగినటువంటి దోపిడీలు, దుర్మార్గాలు, రేపులు, మానభంగాలు ఇటువంటి ఏటి కూడా తాత్కాలికం ఇవ్వకుండా ఈ ప్రభుత్వం అనుక్షణం పేద ప్రజల కోసం అండగా నిలబడి కష్టపడి.